ఎలివేషన్ బాగుంది. అంటే కేజీఎఫ్ కన్నా ఎలివేషన్ ఎక్కువ ఉంది బ్రో. ఒక 80% ఎలివేషన్, 20% స్టోరీ చూపించాడు. సెకండ్ పార్ట్లో మొత్తం స్టోరీ చూపిస్తాడు కావచ్చు.
కేజీఎఫ్లో హాఫ్ ప్లేటు, ఇందులో ఫుల్ ప్లేటు.
అంతే. ఇంకా కేజీఎఫ్లో సగం అన్నా చూపించిండు. ఫస్ట్ హాఫ్లో సగం స్టోరీ అన్నా చెప్తాడు కేజీఎఫ్లో. దీంట్లో అట్లా లేదు. ఫస్ట్ హాఫ్ మొత్తం ఎలివేషన్ ఉంది, సెకండ్ హాఫ్లో కూడా సగం ఎలివేషన్ ఉంది. లాస్ట్కి స్టోరీ తెలిసింది. లాస్ట్కి 10 minutes story వచ్చింది మనకు, అంతే.
దీంట్లో ఇచ్చిన దాంట్లో ఉండవు కదా ఎలివేషన్స్. ఆయన మార్కు పడ్డది. ఎలివేషన్స్, స్లో మోషన్స్ అన్నీ బాగున్నాయి. అది వేరే, ఇది వేరే. అంటే కంపేర్ చేయకపోవడం బెస్ట్. ఏ స్టోరీ దాని అంతే. 2 ఏళ్ళ ఆకలి తీర్చేసిండు.
10 ఏళ్ళు కదా.
10 ఏళ్ళండి బాహుబలి అదే అన్న వచ్చి మొన్న తీసిన సినిమాల కంటే ఇది చాలా ఇక ఎక్స్పెక్టేషన్ చాలా హైగా ఉండే కదా.
బాహుబలి తర్వాత.
2 ఏళ్ళ ఆకలి తీర్చేసిండు. ఆదిపురుష్ అవన్నీ ఆకలి తీర్చేసిండు.
అరే మీరు చూసి చెప్పండి అన్న, సినిమాలో ఒక్కసారి మీ ఫోన్ తీయరు, సినిమా చూస్తూనే ఉంటారు, బోర్ కొట్టదు, చూస్తూనే ఉంటారు. సూపర్ ఉంది సినిమా. ప్రభాస్కి మిర్చి తర్వాత అంత సినిమా అన్న. బాహుబలి కంటే మీరు ప్రభాస్ ఫ్యాన్స్కి ఇంకా నచ్చుతుంది మిర్చి టైప్లో ఉంది సినిమా. సూపర్ ఉంది, సూపర్.
ఎక్స్పెక్టేషన్స్ పెట్టింది అయితే లేదు, కథే లేదు. చందమామ కథలు చెప్తున్నాడు, కేజీఎఫ్ లేదు, ఏది లేదు, సినిమా అయితే బాగాలేదు. హీరో ఉన్నది కేవలం ఫైట్ల కోసమే ఉన్నాడు. ఓకే, మీకు నిజంగా కనుక ఉంటే కట్ చేయకుండా వేయండి.
మ్యూజిక్ అంతా చాలా బాగుంది.
సినిమా మొత్తం ఎలా అనిపించింది? సినిమా మొత్తం చూస్తే ఎలా అనిపించింది?
చాలా బాగుంది. బీజిఎం కానీ అంత ప్రభాస్ యాక్టింగ్ కానీ అందరు యాక్టింగ్ చాలా బాగుంది. వెరీ నైస్,
అంటే ఇందులో స్టోరీ చూసుకుంటే
చాలా బాగుందండి. స్టోరీ కూడా చాలా బాగుంది, బాగా ఎలివేట్ చేశారు స్టోరీ ఎలివేట్.
వైలెన్స్ బాగా ఎక్కువ ఉంది అంటున్నారు.
లేదండి, బాగుంది. ప్రభాస్ గారి యాక్టింగ్ అందరిది చాలా బాగుంది. Very nice, very nice.
కోసం ప్రభాస్ కోసం ఎవరన్నా చూస్తారు. అండ్ డైరెక్టర్ కోసం అంతే. That's it. Thank you.
చేసేంత కంటెంట్ ఇప్పుడు పార్ట్ 1 లో ఉందా?
ఉందిగా పార్ట్ 2, దానికోసమే వెయిటింగ్. అసలు మధ్యలో సడన్ గా ఆగిపోయింది అని అనిపించింది. Part 2 set part 2. Yeah
madam, Baahubali తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ చాలా ఈగర్ గా వెయిట్ చేశారు.
yeah yeah Saaho, Adipurush కానీ, what which Radhe Shyam కానీ దాంతో ఎక్కువ కంబ్యాక్ ఇవ్వలేకపోయారు. This is best comeback for Prabhas. Yes.
Violence బాగా ఎక్కువ ఉంది అంటున్నారు.
వైలెన్స్ ఇప్పుడు అందరికి అదే కదండి కావాలి, వైలెన్స్. యూత్ ఎవరికన్నా సరే వైలెన్సే కావాలి. సో వైలెన్స్
prabhas గారు చూస్తే ఏం చెప్తారు? ప్రభాస్ గారు
ఆయన చూస్తారా? ఓ my God, no.
చూస్తే ఏం చెప్తారు ప్రభాస్?
చూస్తే
ఒక టీచర్ చిన్న రోలు, ఇంకా పార్ట్ 2లో ఎట్లుంటుంది అనేది చూడాలి, వెయిటింగ్ చేయాలి.
ఇందులో వైలెన్స్ ఎక్కువ ఉందని అంటున్నారు.
వైలెన్స్ ఉంది బ్రో,
వైలెన్స్
ఆల్వేస్ అంతా బాగుంది.
కేజీఎఫ్తో పోలిస్తే దీనికి ఏం చెప్తారు?
కేజీఎఫ్ 2 వేరే, కేజీఎఫ్ వేరే, బాహుబలి వేరే బ్రో. ఈ సినిమా సలార్ వేరే, వేరే లెవెల్లో తీసిన సినిమా.
పార్ట్ 2 మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
పార్ట్ 2 మీద అంటే బ్రో, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ భద్రశత్రువులా ఎట్లా మారుతారు, ఎట్లా ఉంటుంది, పృథ్వీరాజు prabhas మీద ఎట్లా శత్రుత్వం చేస్తాడు అని చూడాలి నెక్స్ట్ పార్ట్ 2లో. I'm waiting.
Expectations ఉన్నాయండి పార్ట్ 2 పైన. పార్ట్ 1 టెన్షన్తో పెట్టారు. పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నామండి. పార్ట్ 2 ఎలా జరగబోతుంది అనేది చాలా
ఇంతకుముందు బాహుబలితో పోల్చుకుంటే ఇప్పుడు ఈ సినిమా హిట్ కొట్టవచ్చు.
బాహుబలిని మించిందండి, చాలా ఈజీ, అసలు మాటల్లో చెప్పలేమండి. బాహుబలిని మించిన సినిమా. ఇప్పుడు కేజీఎఫ్, బాహుబలి ఇవన్నిటి క్రాస్ చేస్తుందండి. కలెక్షన్ విషయంలో 2000 క్రోర్స్ ఈజీగా క్రాస్ చేస్తుంది. వరల్డ్ వైడ్ మూవీ చాలా చాలా బాగుందండి. వరల్డ్ వైజ్గా
అంటే ఇంతకుముందు 3000 కోట్లతోని బాహుబలి 1, బాహుబలి 2 దానికి మించిపోతుంది అంటారా?
ఇప్పుడు 5,000 కోట్లు, 10,000 కోట్లు కూడా పనికిరావు.
ఈజీగా వస్తుందండి, క్రాస్ చేస్తుంది, ఈజీగా క్రాస్ చేస్తుంది అండి. బాహుబలిని, కేజీఎఫ్ని ఈజీగా క్రాస్ చేస్తుంది. ఆ విషయంలో ఎవరు ఏం థింకింగ్లు పెట్టుకోమాకండి. ఇంకోటి ట్రోల్స్ చేసేటోళ్ళకి ఒకటే చెప్తున్నా, అస్సలు బాగోదన్న, అనవసరంగా ట్రోల్స్ చేయమాకండి. సినిమా చూసేవాళ్ళు అంటే చూడాలనుకునే వాళ్ళు రివ్యూలు, ట్రోల్స్ చూసి సినిమా చూడడానికి జరుగుతుంది. అనవసరంగా నెగిటివ్ ట్రోల్స్ చేయమాకండి. సినిమా చూడాలనుకునే వాళ్ళు ఒక మంచి మూవీని మిస్ అవ్వమాకండి. ఈ ట్రోల్స్ ఆటోమేటిక్గా వస్తాయి. ట్రోల్స్ బాగలేదు, ఈ కామెంట్స్ అన్నీ వస్తూ ఉంటాయండి, అవన్నీ పట్టించుకోమాకండి. సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కలిసి చూడాల్సిన సినిమా చాలా బాగుందండి.
మనం బాహుబలి 1లో చూసాం కట్టప్పను ఎందుకు చంపాడని ఒక ట్విస్ట్ పెట్టాడు.
ఈ ట్విస్ట్ యాజ్ it అంటే బాహుబలిలో కట్టప్ప ట్విస్ట్ ఎలాగో ఇప్పుడు ఇంత క్లోజ్ ఫ్రెండ్షిప్ సర్కిల్ ఏందో దీంట్లో చూపించాడు. అదే నెక్స్ట్ పార్ట్ 2లో బద్ద శత్రువులు అవుతారు, ఎలా అవుతారు అనేది సస్పెండ్లో ఉందండి. అది సస్పెండ్ బాగా పెట్టారు. ఇప్పుడు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే సస్పెండ్ ఎట్లనో ఇప్పుడు ఇంత క్లోజ్ ఉన్న ఫ్రెండ్స్ ఎందుకు అంత బద్ద శత్రువులాగా అవుతున్నారు అనేది పార్ట్ 2లో తెలుసుకోవాలండి. వెయిట్ చేస్తున్నాం పార్ట్ 2 కోసం. Thank you.
బయట చూసుకున్నట్టయితే రేటింగ్ 3, 3.5 అలా ఉంది. మీరెంత ఎక్స్పెక్ట్?
5కి 10 ఇస్తా అండి. ఎవరు 3 పాయింట్ చెప్పినాడు వాడు సినిమా చూసిందా నా ముందరికి వచ్చి మాట్లాడమను. ఒకటే చెప్తున్నా, అనవసరంగా 3.0 ఇవన్నీ చెప్పేటోళ్ళకి ఒకటే చెప్తున్నా, సినిమా చూసి మాట్లాడండి. అనవసరంగా ఏంది కెమెరాలో పడుతున్నామని వచ్చి నెగిటివ్ ట్రోల్స్ చేస్తే పగిలిపోద్ది. ఒక్కొక్కరికి చెప్తున్నా, సినిమా చాలా బాగుంది. అనవసరంగా ట్రోల్స్ చేసేటోళ్ళకి బాగాలేగుతా అండి. ఒకటి చెప్తున్నా, సినిమా చాలా బాగుందండి. ఓకే, సాఫ్ట్ సలార్తోని ఏంది మాసు చూపించాడు, వేరే లెవెల్. ప్రశాంత్ నీల్ గారు మా అన్నని ఎలా చూడాలనుకున్నామో prabhas అన్నని అలా చూపించారు. చాలా thanks అండి. ఓకే.
పార్ట్ 2 మీద ఎలాంటి